హాయ్ అండి, welcome to Mana teluginti ruchulu. ఇవాళ ఈ వీడియోలో వంట చేసే టైం లేనప్పుడు నిమిషాల్లో వంట పూర్తి చేయాలి, అలాగే food హెల్తీగా ఉండాలి అనుకుంటే నేను చూపించబోయే ఈ కిచిడీని తప్పకుండా ట్రై చేయండి. చాలా చాలా ఈజీ రెసిపీ అండి, వన్ పాట్ రెసిపీ అని చెప్పొచ్చు. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. అలాగే మంచి ప్రోటీన్ రిచ్ రైస్ అండి ఇది, తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇక ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ఫస్ట్ ఈ kichidi కోసం అయితే ముందుగా నేను ఇక్కడ ఒక్క టీ గ్లాస్ వరకు రైస్ తీసుకుంటున్నాను. ఇప్పుడు సేమ్ ఇదే గ్లాస్ తోటి ఒక్క అర గ్లాస్ వరకు అయితే పెసరపప్పు వేసుకుంటున్నానండి. మీకు ఇష్టం ఉంటే కనుక కంప్లీట్గా పెసరపప్పు గ్లాస్ వరకు అయినా తీసుకోవచ్చు, అంటే ఈక్వల్గా బియ్యము అలాగే పప్పు కూడా ఈక్వల్గా తీసుకోవచ్చు. ఇక్కడ నేను చూపిస్తున్న ఈ క్వాంటిటీ వచ్చేసి ఇద్దరికి ఈజీగా వచ్చేస్తుందండి. దాన్ని బట్టి మీరు కొలతల్ని అడ్జస్ట్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి తగినంత నీళ్లు వేసేసుకుని శుభ్రంగా 1కి 2 సార్లు బాగా క్లీన్ చేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి మనము నీళ్లు వేసుకోవాలండి. ఇక్కడ నేను చూపిస్తున్న ఈ క్వాంటిటీకి వచ్చేసి నేను ఈ గ్లాస్ తోటి ఒక 8 గ్లాసుల వరకు అయితే నీళ్లు వేసుకున్నాను. అంటే 1:4 రేషియో చొప్పున అయితే వాటర్ పడతాయి. సపోజ్ మీరు ఒక హాఫ్ గ్లాసు పప్పు, ఒక హాఫ్ గ్లాసు బియ్యం తీసుకున్నారనుకోండి, 4 గ్లాసుల వరకు అయితే నీళ్లు వేసేసుకొని టైం ఉంటే ఒక 10 నిమిషాలు నానబెట్టండి, లేదంటే ఇమీడియట్గా చేసేసుకోవచ్చు. ఇప్పుడు కుక్కర్ పెట్టేసుకొని అందులోకి ఒక టీ స్పూన్ వరకు అయితే నెయ్యి, అలాగే ఒక 2 టీ స్పూన్ల వరకు అయితే నూనె వేసుకోండి. వేడైన తర్వాత ఒక అర టీ స్పూన్ జీలకర్ర, ఒక 2 ఎండుమిర్చీలు, అలాగే కొన్ని కరివేపాకు రెమ్మలు కూడా వేసేసుకొని ఇవి కొంచెం మనకి చిటపటలాడిన తర్వాత వెజిటేబుల్స్ని అయితే యాడ్ చేసుకోవాలి. చాలా ఫాస్ట్గా అయిపోతుందండి, కుక్కర్లో చేస్తాం కదా మనము, అన్నం కూర ఇవన్నీ చేయడానికి కొంచెం టైం పడుతుంది కదా. ఎప్పుడైనా హడావుడిగా ఉన్న టైంలో ఈ రెసిపీని ట్రై చేయండి. ఇలా కొంచెం ఉల్లిపాయలు వేసుకోండి. చిన్న ఉల్లిపాయ అయితే ఒకటి తీసుకున్నానండి. అలాగే పచ్చిమిర్చీలు కూడా ఒకటి తీసుకోండి. ఇలా సన్నగా కట్ చేసుకుని వేసుకొని ఇవి మనకి కంప్లీట్గా ఫ్రై అవ్వాల్సిన పని లేదండి, జస్ట్ ఒక 50% అలాగా ఫ్రై అయితే మనకి పచ్చి వాసన అయితే పోతుంది కదా. ఆ టైంలో ఒక పావు కప్పు వరకు అయితే టమాటో ముక్కలు తీసుకోండి. టమాటాను కూడా చాలా చిన్నది ఒకటి తీసుకున్నానండి. అలాగే ఒక చిన్న క్యారెట్ ఇలాగ వేసేసుకోండి. అలాగే బంగాళదుంప ఒకటి, అలాగే పచ్చి బఠానీలు ఒక పావు కప్పు. అన్నీ కూడా మీకు ఏవి అందుబాటులో ఉంటే ఆ వెజిటబుల్స్ని అయితే వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒక పావు టీ స్పూన్ పసుపు, అలాగే రుచికి సరిపడా సాల్ట్ వేసుకోండి. ఈ వెజిటబుల్స్ని కొంచెం ఇదే విధంగా ఫ్రై చేసుకోండి. కొంచెం మనకి మగ్గాలండి వెజిటబుల్స్, అప్పుడే మనకి kichidi టేస్ట్ అనేది బాగుంటుంది. ఇమీడియట్గా ఉడికించుకోవద్దు, ఇలాగ ఓపెన్గానే పెట్టేయండి, మూత పెట్టకుండా సిమ్లో పెట్టేసుకొని మధ్య మధ్యలో చక్కగా వాటి మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇవి మనకి ఒక 50% అలాగ ఫ్రై అయితే మనకి ఆ టమాటాలు కూడా మెత్తగా మగ్గుతాయి కదండి. ఆ టైంలో మనం ముందుగానే నానబెట్టుకున్నాం కదా ఈ పెసరపప్పు బియ్యం ఉన్నాయి కదండి, నీళ్ళు లేకుండా ఫస్ట్ ఈ పెసరపప్పు ఆ బియ్యం మొత్తాన్ని కూడా వేసేసుకోండి.
ఇలా వేసేసుకొని ఒక 2 నిమిషాల పాటు అయితే ఈ రైసు పెసరపప్పుని చక్కగా వెజిటేబుల్స్తో బాగా కలిసే విధంగా ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇలాగ ఫ్రై చేసి చూడండి పెసరపప్పు బియ్యంని వెజిటేబుల్స్తో పాటు. ఇలాగ ఒక 2 నిమిషాలు వేగిన తర్వాత ఒక అర టీ స్పూన్ వరకు కారపొడి, అలాగే ఒక పావు టీ స్పూన్ ధనియాల పొడి, ఒక్క కొంచెం చాలా కొంచెం కొంచెం జీలకర్ర పొడి వేసుకోండి. అలాగే గరం మసాలా మీకు ఇష్టం ఉంటే వేసుకోండి గరం మసాలా, లేకపోతే స్కిప్ చేయొచ్చు. అన్నీ కూడా లైట్గా వేసుకోండి. మనకి ఇది కమ్మగా ఉంటుందండి, ఘాటుగా ఉండకూడదు. సో మీరైతే ఆ కొలతలు అనేవి అడ్జస్ట్ చేసుకోండి. అవి ఒక నిమిషం పాటు అలాగా ఫ్రై అయిన తర్వాత మసాలాలు ఇప్పుడు ఇందులోకి మనం ముందుగానే నానబెట్టుకున్నాం కదండి, ఆ నీళ్ళు మొత్తాన్ని కూడా వేసేసుకోండి. ఇక్కడ నేను తక్కువ క్వాంటిటీ చేస్తున్నాను కాబట్టి ఒకేసారి నీళ్ళన్నీ వేసేసుకున్నానండి. ఇన్ కేస్ మీకు కనుక కొంచెం ఎక్కువ క్వాంటిటీలో చేసుకునే పనికైతే నీళ్లు వేసినప్పుడు మనకి కుక్కర్ పైకి విజిల్స్ వచ్చినప్పుడు పొంగే ఛాన్స్ ఉంటుంది. ఫస్ట్ అయితే ఒక 4 గ్లాసులు ముందు వేసుకొని మిగతా 4 గ్లాసులు తర్వాత వేసేసుకోవచ్చు. నేను చెప్తాను ఎప్పుడు వేయాలనేది కూడా. ఇలాగా నీళ్లు వేసేసుకొని ఒకసారి తెరలే టైంలో కుక్కర్కి మూత పెట్టేసి విజిల్ పెట్టేసి లో టు మీడియం ఫ్లేమ్లో ఒక 4 విజిల్స్ రానివ్వండి. ఇక్కడ నేను మీకు 4 విజిల్స్ వచ్చిన తర్వాత చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా ఉండాలి మన కన్సిస్టెన్సీ. మీకు కనుక ఇక్కడ గట్టిగా ఉంది అనుకుంటే ఈ టైంలో మిగతా 4 గ్లాసులు వేడి చేసి పక్కన వేరే ఒక స్టవ్ మీద నీళ్లు వేడి చేసుకోండి. ఆ నీళ్ళు డైరెక్ట్గా ఆ కిచిడీలోకి వేసేసుకోండి. ఇప్పుడు మనం లాస్ట్లో తాలింపు పెట్టుకుంటే చాలా బాగుంటుందండి కిచిడీకి. దానికోసమని నేను 1 టీ స్పూన్ వరకు నెయ్యి వేసాను. అందులో కొంచెం జీలకర్ర, ఒక పావు టీ స్పూన్ అంత జీలకర్ర వేసుకుని, అలాగే కొన్ని మిరియాలు కూడా దంచి వేసుకుంటున్నాను. అలాగే సన్నగా కట్ చేసుకున్న అల్లం ముక్కలు, ఒక 7-8 జీడిపప్పు పలుకులు కూడా వేసుకొని ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి నేతిలో. ఇలా ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత లాస్ట్లో ఇలా కరివేపాకు వేసుకొని కొంచెం ఇంగువ కూడా వేసేసుకోండి. ఈ పోపును బాగా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు దీనికి స్టవ్ ఆఫ్ చేసి ఈ పోపు మొత్తాన్ని కూడా మనం ఉడికించి పెట్టుకున్న ఈ కిచిడీలోకి వేసేసుకొని మీరు వేడివేడిగా తిని చూడండి ఎంత టేస్టీగా ఉంటుందో. ఈ రెసిపీ పిల్లలకి మార్నింగ్ లంచ్ బాక్స్లో పెట్టి ఇవ్వడానికి కూడా చాలా బాగుంటుందండి. ఇన్ కేస్ మీకు ఇది కనుక కొంచెం గట్టిగా ఉంది అనుకుంటే కనుక ఇది లూజ్ అవటానికి మరి కొంచెం వాటర్ని స్టవ్ మీద పెట్టేసి బాగా వేడి చేసైనా కలుపుకోవచ్చండి. ట్రై చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching.